హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అమ్మమ్మ వాళ్ళ ఊర్లోని విలేజెస్లో కామన్గా జరిగే నీళ్ళ కోసం జరుగుతుంది కదా, నీళ్ళ కోసం ఎక్కడికి వెళ్తారు ఏంటన్న వీడియో తీస్తున్నాను. ఎవరు స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. Welcome back to my channel Amee Wonders. Please నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, స్కిప్ చేయొద్దు. ఫ్రెండ్స్, ఇదిగో ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ ఎర్లీ మార్నింగ్ కానీ ఇలా ఈవినింగ్ టైంలో కానీ అమ్మమ్మ అమ్మమ్మ వాళ్ళ ఊర్లోని ఇలా నీళ్ళకైతే వెళ్ళిపోతారు బిందెలు పట్టుకుని. ప్రతి ఇంటికి ఒక కుళాయి ఉంటుంది. బట్ త్రీ డేస్కి ఒకసారి ఆ కుళాయి ఇస్తాడు. మొత్తం అమ్మమ్మ వాళ్ళ ఊరు చాలా పెద్దది అనమాట, చాలా పెద్దది, చాలా స్ట్రీట్స్ ఉంటాయి. ఒక స్ట్రీట్కి ఒక రోజు, ఒక స్ట్రీట్కి ఒక రోజు, ఒక స్ట్రీట్కి ఒక రోజు ఇచ్చుకుంటే వచ్చేటప్పటికి త్రీ డేస్ అలా పడుతుంది. సో ఒక్కొక్కసారి నీళ్ళు అయిపోతూ ఉంటాయి కదా, మంచి నీళ్ళు వంటకి, తాగడానికి అన్నిటికీ ఇవే యూజ్ చేస్తారు. ఇక్కడ బోర్లు అవి ఉంటాయి. ఈ ట్యాంక్ నా చిన్నప్పటి నుంచి ఉంది, మరి ఎప్పుడు కట్టారో తెలీదు. అయితే మధ్యలో ఒక కొన్ని రోజులకి ఇది పాడైపోయింది. పాడైపోతే అప్పుడు నీళ్ళకి చాలా ఇబ్బంది పడేవాళ్ళు. అప్పుడు దీన్ని మళ్ళీ రెనోవేషన్ చేయించారు కొత్తగానే. అప్పుడు బాగుండేది. ఇప్పుడు మళ్ళీ ఎలా పాడైపోయింది కానీ వాటర్కి అయితే ఇబ్బంది లేదు. నా చిన్నప్పుడైతే మేము ఈ ట్యాంక్ దగ్గర నుంచి, మా అమ్మ వాళ్ళ చిన్నప్పుడైతే కాలువ దగ్గర నూయ నూతులు ఉండేవంట, అక్కడి నుంచి తెచ్చుకునేవారంట. అయితే ఈ ఊరు మొత్తానికి ఇది ఒకటే ట్యాంక్లా ఉంది, అంటే ఉండేవి ట్యాంకులు పోయాయి. అయితే రెండు పెద్ద ట్యాంకులు ఉంటాయి ఊరికి, ఆ చివర ఒకటి ఈ చివర ఒకటి. అవి ఏంటంటే మోటార్లతో మోటార్లు అవి వేస్తారు, మంచినీళ్ళ మోటార్స్. అవన్నీ కూడా ట్యాంక్లోకి వెళ్ళిన తర్వాత ట్యాంక్ వాటర్ ఇంటింటికి కుళాయిలు ఉంటాయి కదా, ఆ కుళాయిలకు వస్తుంది, సప్లై అవుతుంది. ఆ తర్వాత కొన్ని వాటర్ ఈ ట్యాంక్లోకి కూడా వస్తాయి పెద్ద ట్యాంక్ నుంచి. అయితే ఇప్పుడు ఊరంతటికి ఆ రెండు ట్యాంకులు కాకుండా ఇదే మెయిన్ పెద్ద వాటర్ ట్యాంక్ లాగా ఉంది. ఎందుకంటే ఇక్కడే అందరూ కూడా ఊరు మొత్తం వాటర్ వచ్చి ఇక్కడి నుంచే తీసుకుని వెళ్తారు. చాలామంది వస్తారు. అన్నయ్యలు, అంకుళ్ళు, తమ్ముడోళ్ళు అయితే బైకుల మీద వచ్చి టిన్నులతో వాటర్ పట్టుకుని వెళ్తారు అందరూ. నేనైతే చిన్నప్పుడు అయితే ఫ్రెండ్స్ చిన్న బిందెలు ఉంటాయి కదా, ఆ బిందెలతో వెళ్ళిపోయి వాటర్ మోసి, చిన్నప్పుడు ఎవరికైనా అదొక ఇష్టం కదా. అయితే సిటీస్లోని వ్యాన్ల మీద వాటి మీద తెచ్చి వాటర్ ట్యాంకులతో తెచ్చి వాటర్ వేస్తారు. నిజమైన వాటర్ ట్యాంక్ అంటే ఇదే. విలేజెస్లో ఎక్కువ మనం చూడొచ్చు ఇలాంటిది. నాకు ఇలాంటి ఒక మెమరీ షేర్ చేయాలనిపించింది, అందుకే వీడియో షూట్ చేయడం జరిగింది. నా చిన్నప్పుడు జ్ఞాపకంలో ఇదొకటి. ఇప్పటికి ఇంకా పల్లెటూరులో ఎలాగే ఉంటాయి వాటర్ అవి మోయడం అనేవి, నాకు సరదా అనిపించి తీశాను.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి,
షేర్ చేయండి.
షేర్ చేసుకోండి.
చేసుకోండి. Thanks for watching.
Thanks for watching.